ఏం చేస్తాడవరా?
ఏమిలే ఖాళీనే ఇట్లా వస్తాను.
నువ్వు ఖాళీగా ఉండాలి, నాకు జీతాన్ని పెట్టుకున్నాను నిన్న.
ఇప్పుడు ఏం పని నువ్వు వాడు కూర్చోండవు, నేను నిలబడుకోవడం ఏమన్నా పనులు చెప్పాలి. ఊరుకులకి వచ్చినా వచ్చినా కదా తిడతా అంటే నువ్వా?
వచ్చినా అంటాడు, వచ్చినా అంటాడు.
వచ్చినా కదా బొచ్చులా, గవర్నమెంట్ బొచ్చులా.
వచ్చినంత మాత్రం ఏమిరా ప్రయోజనము?
ఏమే
నువ్వు చేయాలంటే వాళ్ళకుండా పరిపాట్లు పనిబాట్లు లేవా?
ఇప్పుడు ఏం పని ఉందిపా?
ఈ రెడ్డి వారు చాలా అలసిపోయి ఉన్నారు.
నిన్నెవరు పగులు సీడి కట్టలు నాటమనింది?
ఒరే సీడికట్ల నాటి కాదురా, రాజ్య పరిపాలన చేసి.
అట్లా?
అవును, ఈ రెడ్డి వారికి వెనకాల చోలు పట్టు.
ఆహా ఆహా, వెనకాల నా చేత రాదు.
కులగురువురా నువ్వు, రాదు అని చెప్పేది.
రాదంటే చెప్పిన మాట వినాల.
నీట్గా ఒళ్ళు పూసుకో.
ఇట్లా బాగున్నారా? తాయి మషా శివాజీకా
శబాష్ శబాష్. ఇక్కడంతా కాదురా, ఇక్కడ మట్టుకే.
సంగటి మొద్దలు ఉన్నట్టు ఉన్నాయి కదప్పా.
మనిషిని బట్టి ఉంటాయిలే.
బా దిక్కదురా రే.
లేదులే.
ఆహా, ఆయ్ తలారి, ఇంత చక్కగా ఒళ్ళు పడుతున్నావు కదా, ఇంతకు ముందు ఏం చేస్తుంటావుపా?
బజ్జిరెడ్డిపల్లి క్రాసులో పందులు కడగతా అంటే
పందులు కడిగేసి ఈ రెండు వారు ఒళ్ళు పడుతున్నావా?
నాకేం పెద్ద తేడా అనిపించలా.
ఏటికి పందికి నాకిందా?
కష్టంలా
మిషన్ల కందులు.
మిషా మిషన్లో కందులు కడగతా అంటే అమ్మా చికెన్ వాడు చూడు, చికెన్ పకోడ తినే చూడు వాడు. ఈ లోపలికి పోతే చికెన్ పకోడ నోట్లో వేసుకుంటాడు. ఆయమ్మే జడగొట్టేసి మా వాళ్ళతో అందరినీ ప్లేట్లు ప్లేట్లు తెచ్చిచ్చి.
తలారి, మేము కొలువు తిరిగిన సమయమున మీ తండ్రి గారు మీ తాతగారు మా పాదసేవ చేసి వాళ్ళ జన్మ తరింపజేసుకుంటుండ్రి అప్పటి కాలమున.
రెడ్డి సమయమునా? అవును. ఆహా, చేసి అప్పటి కాలమున
ఇప్పుడు కూడా నువ్వు నా పాదసేవ చేసి నీ జన్మ పావనం చేసుకోరా.
పాదసేవ ఏం పాదసేవ?
కూర్చొని రెడ్డి వారు ఒక కాలు వత్తు, కాలు పట్టాలి.
ఏ ఏడ కూర్చోనా?
అవును, కూర్చోడా?
యాటికొచ్చిరు నా బొచ్చురే పావు. ఈ కాలు అక్కడ మార్చు, ఏందో తొక్కినా వాసన.
ఏమే రేయ్, నిత్యము మేము బిల్లమెట్లేసుకొని మళ్ళాడుతుంటాం. పొరపాటు అకస్మాత్ ఏమైనా అలాంటి తొక్కి ఉంటే నీలాంటి వాడు నీళ్ళు తెచ్చి కడిగేయాలి, కడిగేయి.
మళ్ళా యాటికి నీళ్ళకి.
శబాష్. తలారి, పాదసేవ చేస్తున్నావు కదా, అలాగనే నా మనసు సంతోషపడేలా హాయిగా మంచి పాట పాడరా.
పాట పాడాలా?
అవును,
అబ్బా ఏం బెమ్ముంది పా నీకు. పోవుసున్నా
ఇంకా దగ్గర
కోరరెడ్డి.
చచ్చిపోయినానా? చచ్చిపోయినానా మీరా?
మంచి పాట పాడంటివే
మంచి పాట అంటే చచ్చిపోయిన వాళ్ళ పాట ఏం పాడేది నువ్వు? ఏయ్, మేమెవరు?
రెడ్డి వారు.
<laughs> మంచి రెడ్డి పాట పాడరా.
రెడ్డి పాట. చుక్కల్లో చెక్కినాడు వాడు, ఎప్పటికీ ఎవ్వరికి
నన్ను చంపేద్దామనుడావు నువ్వా?
రాజశేఖర రెడ్డి పాట.
ఏయ్, ఇలా కాదురా, నువ్వు పాట పాడుతుంటే చుట్టూ పదహారు పల్లెలు నన్ను పొగిడినట్టుండాలి.
పొగిన్నిట్టుండల్లా తెల్ల పంచే కట్టుకోని తెల్ల కోటి
అవురా? ఎవరు నీకు చెప్పి నేర్పించింది?
మా మా అవ్వ అట్లాంటివే నేర్పించింది.
కాదు, పొగిడి పాటలు చచ్చిపోయిన పాటలు పాడుతావు నువ్వంతా.
భలే వాడయ్యా, వాయింత వేట్లు తింటాండ.
రేయ్
ఎమ్మ చెప్పేది చూడు, వాయినే కదా పొగిన్నట్టుండల్లా నిందా.
రేయ్, నీ చేత పాటలు పాడేది రాదు కానీ ఇక్కడ దగ్గరికి రా. శబాష్, నేను ఇప్పుడే కొలువు దర్బారు చేసేదను, నువ్వు నా పాద సేవ చేయి.
ఆ పని చేయి, నీ పాట నువ్వు పాడుకో.
ఆహా, కొలువు శృంగారమయ్యి. నువ్వు మనిషేనరా? మనిషా నువ్వు? యాడ చేయబెట్టి పెరుగుతాడు నువ్వు?
అయ్యా, అమ్మ ఇల్లంతా దారాడుతాండి, ఊర్ల గట్లు జోబులు వేసుకున్నావు నువ్వా?
ఊర్ల గట్ల ఎవరా? నా ఊర్ల గట్ల.
యావ రెండు గట్లు చిక్కినా ఆయమ్మ గిన్నెంత దారాడుతుంది, గట్లు ఆడ లేనే లేవా.
ఒరేయ్, ఆ ఊర్ల గట్లు కాదురా, ఊర్ల గట్లు కాదమ్మా.
ఇంకేంటివో చెప్పు అయితే.
ఓ, నీకెట్లరా చెప్పి చచ్చేది? అవ్వ మనిషి గట్ల, అవే మనిషి గట్ల రా.
మనిషి గట్లు అంటలే, మనిషి గట్లు అంటలే ఉండు.
రా ఇక్కడ. ఓ, ఈ మొగ్గు మీద చంపేదానికి డిసైడ్ చేసేసినవా? ఏం బుద్ధి లేక నిన్ను పాస్ సేవ్ చేయమంటే నేను. నాయనా మహా అప్పా, నీకు దండం నాయనా, నువ్వు మట్టుకో పాస్ సేవ్ చేయక రావద్దు, అక్కడే ఉండు.
సరే సరేలే పాడుకో.
బుద్ధి లేక పాస్ సేవ్ చేయమంటే కదా నిన్ను చంపేహకెనికి బావు నువ్వు.
పో, చికెన్ ముక్క నోట్లో పెట్టుకొని రాబ తగ్గిపోతుంది.
నీళ్ళు తేపారప్ప.
ఉండి మళ్ళీ లోపలికి పోయి.
యారు ఈ పనులు ఇస్తే నేను నీళ్ళు పడుతుంది.
ఇట్లాడు కొలివో జొంగాడమని.
ఇట్లా ఎగిరేది మేలు.
అట్లా అట్లా.
అయితే నేను కొలువు తీరిన సమయమున నా మనమనకు కోరిక తలిచాను.
రెడ్డి, సమయమున అట్టి కోరికేమిటప్పా?
మీ తాతగారు మీ తండ్రి గారు మేము సేద్యాలు చేసే సమయమున ఇంటికి రాబడి ఎక్కువ వస్తుండా.
ఆహా, ఆ సమయమున ఆదాయం బాగుండేది.
అవును, ఇప్పుడు నా కుమారులు సేద్యాలు చేస్తున్నారు, దిగుబడి చాలా తక్కువ వస్తున్నది.
అవును, ఇంటికి రాబడి తక్కువ ఉంది.
అవును, ఇందుకు కారణమేమో తెలియక ఉన్నది కదరా.
ఆ సేద్యాల కాడ ఎవరున్నారు?
నా ఏడు మంది కుమారులు ఉన్నారు.
అయితే వాళ్ళకే తెలుసల్లా.
శబాష్, మంచి సమయాన్ని గుర్తు చేశావు. తక్షణమే రామలక్ష్మణ చెరువుల కాటికి వెళ్ళి నా ఏడు మంది కుమారులు ఏ రీతిగా సేద్యాలు చేస్తున్నారో వెళ్ళి చూసి రావాలనుకుంటున్నాను.
వెళ్ళి ఇంత చిన్న విషయానికై నీవెందుకయ్యా? నేను వెళ్ళి సేద్య సమాచారం అడిగి విచారించి మరలా నీతో తెలుపుతాను. నిశ్చింతగా కొలువు తీరప్పా.
నువ్వు తులవు నా కొడుకు ఎక్కడెక్కడ పోతావు, మళ్ళీ వస్తావా రావు అని నా భయము.
లే, అడిగేసి వస్తాలే.
సరే, అతి శీఘ్రముగా వెళ్ళి అతి త్వరగా రావాలి.
సరేనప్పా,
టైం చూడరా
పోయేసి వచ్చేస్తాలే.
ఎంత అయిందా?
మూడు మూరల బెత్తుడు
అసలు ఏమున్నారా నీది? నోరు నోరా ఇది ఏమున్నారా? ఏమి అయ్యో మళ్ళా కలిపెట్టినా.
నాదే టోల్నూరంట. బెంగళూరుకి పోయి స్కానింగ్ తీపిస్తే అరవై వేలు తీసుకొని రెండు జిరాక్స్ పేపర్లు ఇచ్చి నీకు తోలునూరునైనా ఏం పర్వాలేదు పో అని చెప్పి పంపించినారు.
బా, అరవై వేలు తీసుకొని నీ తోలునూరు అని చెప్పినాడా? వాడు పొరపాటు చెప్పినాడు. నీ తోలునూరు కాదరా, తులవునారు నీది, తులవులారు రా నీది.
తొలవనూరు ఆడ ఏనుగుదల కాడు ఉండేది.
అది తులుగు నూరు, ఇది తులవు తులవు నోరు.
ఏ నాకు కావాల్సిందేలే పా.
ఏమి రే మళ్ళా పిలుస్తాడు అప్ప? ఎలా నాయనా నాయనా తలారి ఏమే?
కాదు గెదురుకుంటావు కదా అందుకు పోయేసి వచ్చినా.
ఓ, నిన్ను గెదురుకోకుండా ముద్దుగా ప్రేమగా.
మా నాయన చెప్పినాడు ఆటికి, యాటకో పనికో పాటుకో పాతాండవు, మట్టంగా బతుక్కొని మట్టంగా రా అని.
ఏమనే
కన్ననా కొడుకులతో వంట తిట్టించుకోవద్దురా అన్నాడు. నే ఏ రోజుతావు మీ ఇంట్లో నువ్వు తిట్టచ్చు, నీకు పర్మిషన్ ఉందే.
కననా కొడుకులంటే ఎవరు? నరికేస్తారే పిచ్చులు పిచ్చులే.
చెరుకు పిచ్చులు కదా
పెరికి పిచ్చులు కాదు నాయన, నీ బాడీ పిచ్చులు. చేయి ఊగుతావా, కాళ్ళు ఊగుతావా, తలకాయ ఊగుతావా, మండు ముగుతావా?
నరుకుతావు.
ఏరుకోలేక తాయిల మళ్ళీ మీ నాయన.
ఎలా ఐదు గంటలకే పోయి ఎరుక్కుంటా.
ఒరే అది ఏమిరా, నువ్వు మనిషి కాదురా. రే, నిన్ను ఏరుకోమని కాదురా చెప్పింది, మీ నాయన నీ కాళ్ళు చేతులు ఏరుకోలాడు అని చెప్పింది.
పీసులు ఏరుకోలేకనా?
ఆ
సరేనైతే వాడిని చూడు, చికెన్ పకోడ తింటా అంటాడు వాడిని. ఫస్ట్ వాడిని లేపు. రెడ్డి మాటలు ఆలకించాడు తలారి వాడు. అయ్యా వేళలో నాపుడు రామలక్ష్మణాల చెరువుల కాటికి బయలుదేరినాడు తలారి వాడు. అయ్యా రెడ్డి గారు,
రాజా గోవిందల రెడ్డి రాజా గోవిందల రెడ్డి రాజా గోవింద. ఏ ఎవరు మీరే? ముసుగేసి కాదు కొట్టే దమ్ముంటే దగ్గరికి రాండి ఎవరన్నా. చికెన్ పకోడా తింటానని కొట్టేది కాదు మీరు. ఇప్పుడు ఏందో రాండ్రి ఎవరన్నా చూసుకుందాం రారా రాండ్రి ఇప్పుడు.
ఎవరో రాండ్రా. ఏ ఏమంత అద్దు లేకుండా అయిపోయింది అది. ఎవరో రా. నమస్కారం నా,
ఎందుకు నువ్వే ఊర్రా మొత్తానికి
నేను మీ ఇంట్లో తలారి పిల్లోడు.
తలారు నువ్వే? సరే,
ఎలా అట్లా కసిపోస్తాండవా?
ఎవడో వచ్చి నన్ను బుచ్చికాయ కొట్టినారు వాడు ఎవడో కొట్టా.
కొట్టినాడా?